Hello my dear aspirants, welcome to Raghavendrawinner. Telangana state government అనేది anganwadi నుంచి notification అనేది రిలీజ్ చేయబోతుందని, సో అదేవిధంగా డిస్టిక్ వైజ్ పోస్టులు కూడా రిలీజ్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. సో దీనిలో చాలా మందికి ఉన్న డౌట్స్ ఏంటంటే, నేను ప్రీవియస్గా పెట్టిన వీడియోలో దగ్గర దగ్గర ఒక 12,000 మందికి నేను రిప్లై ఇవ్వడం జరిగింది. సో రిప్లైలో చాలా మంది అడిగిన డౌట్స్ ఏంటంటే, ఏజ్ అనేది ఏమైనా పెంచుతారా, క్వాలిఫికేషన్ విషయానికి వచ్చేసరికి ఇంటర్మీడియటా, 10th, 7th, లేకపోతే డిప్లొమా ఎలిజిబిలిటీ, హయ్యర్ ఎడ్యుకేషన్ ఉండొచ్చా అని. కొంతమంది ఏమో మా జిల్లాలో అప్లై చేసుకోవచ్చా, పక్క జిల్లాలో అప్లై చేసుకోవచ్చా, మా సొంత గ్రామంలోనే చేసుకోవాలా, లేకపోతే మేము మ్యారీడ్ ఏపీ నుంచి ఇక్కడికి వచ్చాం, మేము ఇక్కడే సెటిల్ అయ్యాం, ఇక్కడ చేసుకోవచ్చా అని. ఇంకొంతమంది ఏమో క్యాస్ట్ వైజ్ ఫిల్ చేస్తారా, మా దగ్గర వేకెన్సీస్ లేవు, మా పరిస్థితి ఏంది అని. సో ఇంకా కొంతమంది notification ఎప్పుడు వస్తుంది, ఇలాంటి అన్ని క్వశ్చన్స్ కూడా ఈ వీడియో అనేది సమాధానం చెప్తుంది. సో ఎండ్ వరకు చూడండి. సో ఈ వీడియో చూసే ముందు చిన్న విన్నపం, ఈ వీడియో కనుక మీకు నచ్చితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను దాదాపుగా మీకు రిప్లై ఇవ్వడానికి అనేది ప్రయత్నిస్తాను. సో ప్రీవియస్గా ఏమవుతుందంటే వీడియో పెట్టినాక 10 డేస్ కాదు, వితిన్ 2-3 డేస్లో మీరు కామెంట్ పెడితే నేను రిప్లై ఇవ్వడానికి పాసిబిలిటీ ఉంటుంది. అదేవిధంగా ఒక వీడియోకి ఒక 10 డేస్ 20 డేస్ కామెంట్స్ ఇచ్చుకుంటూ పోతే నెక్స్ట్ వీడియో చేయలేము కదా. సో వితిన్ 2-3 డేస్లో కామెంట్ పెట్టడానికి ప్రయత్నించండి. రైట్, వీడియోలోకి వెళ్దాం. పోయిన నెల 22వ తారీఖు రెండో నెల, సో మన మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి, అదేవిధంగా గ్రామీణ శాఖ మంత్రి అయిన సీతక్క గారు పబ్లిక్గా ప్రెస్ ముందు ఒక నోట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ప్రెస్ ముందు అనౌన్స్ చేయడం జరిగింది, పబ్లిక్ అనౌన్స్మెంట్ అనేది చేసింది. అందులో డిస్టిక్ వైజ్ ఏ ఏ దాంట్లో ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయనేది క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి కూడా మనం ప్రీవియస్గా వీడియో చేసాం. సో మీరు ఆ వీడియో చూడొచ్చు. సో అదేవిధంగా 14,236 పోస్టులు ఉన్నాయని, ఏది సీతక్క గారు రిలీజ్ చేసినటువంటి డేటాలో 14,236 పోస్టులు ఉన్నాయి. అందులో టీచర్స్ వచ్చేసి 6,399, అదేవిధంగా హెల్పర్స్ వచ్చేసి 7,837 పోస్టులు ఉన్నాయన్న విషయం అందరికీ తెలిసిందే. ఇది జిల్లాల వారీగా భర్తీ జరుగుతుంది. సో ఈ పోస్టులు అనేవి జిల్లాల వారీగా భర్తీ చేయడం జరుగుతుంది. 33 జిల్లాలకు అదే రోజు ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. సో ఈ పోస్టులు అనేది మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మార్చ్ 8వ తారీఖున రిలీజ్ చేయాలని గవర్నమెంట్ అనుకుంటున్నట్టుగా సమాచారం. సో మార్చి 8వ తారీఖు రోజు రిలీజ్ చేయాలని అనుకుంటుంది కాబట్టి మ్యాక్సిమం మార్చి 8వ తారీఖు అనేది notification రావడానికి అవకాశం అనేది ఉంది. So at the same time ఇది జిల్లాల వారీగా భర్తీ జరుగుతుంది. 33 జిల్లాలకు అనౌన్స్మెంట్ అనేది గవర్నమెంట్ చేస్తుంది కాబట్టి అదే రోజు రావడానికి మ్యాక్సిమం ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఈ ఆర్డర్స్ ఎవరు ఇష్యూ చేస్తారంటే ఈ ఆర్డర్స్ కలెక్టర్ ఇష్యూ చేయడం జరుగుతుంది. సో కలెక్టర్, ఎందుకంటే జిల్లాకు బాస్ కలెక్టర్ కాబట్టి, సో జిల్లాలో ఏది జరగాలన్నా కానీ కలెక్టర్ చేత ఇష్యూ చేయబడతాయి. ఈ notification ని కలెక్టరు డిస్టిక్ వారీగా ఆ జిల్లా కలెక్టర్ అనేవారు ఇష్యూ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి 21 నుంచి 35 ఇయర్స్ అనేది ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. సో అదే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అయితే మాత్రం 18 నుంచి 35 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరిగింది ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి. ఇందులో ఈ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్లో కూడా 21 ఇయర్స్ కానించి 35 ఇయర్స్ మధ్యలో ఏ విధమైన క్యాండిడేట్స్ అనేవాళ్ళు లేకుండా ఉంటే ఎస్సీ ఎస్టీలో అప్లై చేసిన దాంట్లో 21 ఇయర్స్ నుంచి 35 ఇయర్స్ మధ్యన క్యాండిడేట్స్ అసలు లేనే లేరు. లేనప్పుడు మాత్రమే ఎస్సీ ఎస్టీలో 18 ఇయర్ కాంచి తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ 21 నుంచి 35 ఇయర్స్ మధ్యలో ఎవరైనా క్యాండిడేట్స్ అప్లై చేసిన క్యాండిడేట్స్ కనుక ఉంటే ఈ 18 ఇయర్స్ ఉన్న వాళ్ళని తీసుకోవడం జరగదు. సో కాబట్టి ఎస్సీ ఎస్టీలో 21 నుంచి 35 ఇయర్స్ మధ్యన ఎవరు లేనప్పుడు మాత్రమే వీళ్ళ అప్లికేషన్ని కన్సిడర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చాలామంది అడిగేది ఏంటంటే ఈ బీసీలు ఉన్నారు కదా, సో బీసీలో కానీ ఎస్సీ ఎస్టీలో కానీ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఈ 35 ఇయర్స్ పైన ఇంకా బీసీకి ఉంటుంది కదా ఎక్స్ట్రా 3 ఇయర్స్, అదే ఎస్సీ ఎస్టీకి అయితే ఎక్స్ట్రా 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇస్తారా అని చాలా మందికి ఉన్నటువంటి డౌటు. సో 99% ఈ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉండదు. ఒకవేళ రేపు వచ్చే నోటిఫికేషన్లో ఏమైనా మెన్షన్ చేస్తే చెప్పలేము, కానీ దాదాపుగా అయితే 99% అయితే ఇక్కడ ఏ విధమైన ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉండదు. 35 ఇయర్స్ వరకు మాత్రమే ఉంటుంది. ఇకపోతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ గురించి, ఈ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ గురించి ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఒక రెగ్యులేషన్ అనేది తీసుకొచ్చింది. దాన్నే పోషణ్ అభియాన్ 2.0 అని అంటాం మనం. సో పోషణ్ అభియాన్ 2.0 మార్గదర్శకాల ప్రకారం సెంట్రల్ గవర్నమెంట్ ఏం చెప్తుందంటే దీనికి anganwadi దానికి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ తీసుకోండి అని చెప్తుంది. అయితే గతంలో గత ఏపీ ప్రభుత్వం ఈ మార్గదర్శకాలు ఇష్యూ అయినాక కూడా అంగన్వాడీకి ఈ 10th class inter, I mean 10th and 7th class మీద మాత్రమే notification రిలీజ్ చేసి సో అందులో రిక్రూట్మెంట్ కూడా చేసుకోవడం జరిగింది. ఏది ఈ మార్గదర్శకాలు 2.0 అనే మార్గదర్శకాలు రిలీజ్ అయినాక కూడా. ఇప్పుడు రేపు వచ్చేటటువంటి మన తెలంగాణలో వచ్చేటటువంటి నోటిఫికేషన్లో ఏపీ చేసినట్టే చేస్తారా, లేకపోతే ఈ అభియాన్ 2.0 యొక్క గైడ్ లైన్స్ని ఫాలో అవుతారా అనేది చూడాలి. ఒకవేళ గైడ్ లైన్స్ని కనుక ఫాలో అయితే అప్పుడు క్వాలిఫికేషన్ అనేది ఇంటర్మీడియట్ అవుతుంది. ఈ గైడ్ లైన్స్ని కనుక ఫాలో అయితే క్వాలిఫికేషన్ అనేది ఇంటర్మీడియట్ అవుతుంది. ఎవరికి? హెల్పర్కి, ఎట్ the same time టీచర్కి, ఇద్దరికి కూడా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అనేది ఉంటుంది. ఒకవేళ ఈ గైడ్ లైన్స్ని కనుక ఫాలో అవ్వకపోతే హెల్పర్కి వచ్చేసి 7th class, టీచర్కి వచ్చేసి 10th class qualification ఉంటుంది. క్లియర్ కదా? రైట్. ఇక్కడ మేజర్ చాలామంది అడిగే డౌట్ ఏంటంటే డిప్లొమా వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో మేము డిప్లొమా చేశామండి, మేము ఈ జాబ్కి ఎలిజిబులా కాదా?
ఇక్కడ ఏం అడిగిందంటే ఇంటర్ ఒకవేళ ఈ మార్గదర్శకాల ప్రకారం ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ కనుక ఇచ్చింది అనుకోండి, డిప్లొమా అనేది మోర్ దెన్ ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్ కంటే కూడా 1 ఇయర్ ఎక్స్ట్రా కోర్స్ అది, ఇంటర్మీడియట్ కంటే కూడా హయ్యర్ కోర్స్ అన్నట్టు ఇది. సో కానీ ఇట్లాంటి సందర్భాలలో డెఫినెట్గా నోటిఫికేషన్లో డిప్లొమా వాళ్ళు ఎలిజిబులా కాదా అనేది మెన్షన్ చేస్తాడు. ఒకవేళ పాత గైడ్లైన్స్ ప్రకారమే కనుక ఇస్తే, సో ఎట్లాగో ఈ డిప్లొమా వాళ్ళు 10th class చేసి ఉంటారు, 7th class కూడా చదివి ఉంటారు కాబట్టి పాత notification ప్రకారం ఇస్తే వీళ్ళకి ఏ డైలమా లేదు. సో డెఫినెట్గా ఎలిజిబిలిటీ ఉంటుంది. ఒకవేళ కొత్తగా ఈ గైడ్లైన్స్ని కనుక ఫాలో అయితే డిప్లొమా వాళ్ళు ఎలిజిబులా కాదా అనేది డెఫినెట్గా నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. ఇంకా కొంతమంది అడిగే డౌట్ ఏంటంటే, మేము హయ్యర్ ఎడ్యుకేషన్ చేసి ఉన్నాం, అంటే BEd, BSc, MBA, MCA, so ఇట్లా పెద్ద పెద్ద చదువులు చదివి ఉన్నాం మేము, ఇంటర్మీడియట్ కంటే కూడా మేము ఎక్కువ చదివాం, మేము ఎలిజిబులా కాదా అని. సో ఇక్కడ నోటిఫికేషన్లో కావాల్సింది ఏంటంటే ఇంటర్మీడియట్, ఏది ఈ గైడ్లైన్స్ ప్రకారం ఇంటర్మీడియట్ ఉంటే సరిపోద్ది. ఇంటర్మీడియట్ కంటే ఎక్కువ ఉంటే మీ ఇష్టం ఉండొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సో ఉంటే ప్రాబ్లం ఏం లేదు, లేకపోయినా ప్రాబ్లం ఏం లేదు. అంటే మీరు ఎక్కువ ఉన్నారా తక్కువ ఉన్నారా వాళ్ళకు అనవసరం, ఓకేనా. సో ఇంటర్మీడియట్ ఉంటే సరిపోద్ది, ఏది ఈ అభియాన్ పోషన్ 2.0 గైడ్లైన్స్ ప్రకారం. సో ఇంకా కొంతమందికి వచ్చే డౌట్లు ఏంటంటే, మా రిజర్వేషన్లో పోస్టులు ఉన్నాయా లేవా, మా రిజర్వేషన్లో మాకు వస్తుందా లేదా అని. ఇక్కడ డెఫినెట్గా ఇవి రిజర్వేషన్ల ప్రకారమే ఫిల్ చేస్తారు. సో మీ దగ్గర ఉన్నటువంటి వేకెన్సీలో ఎస్సీ ఎస్టీకి వేకెన్సీ ఉంటే ఎస్సీ ఎస్టీ కోటానే ఫిల్ చేస్తారు, బీసీఏకి వేకెన్సీ ఉంటే బీసీఏనే, బీసీబీకి వేకెన్సీ ఉంటే బీసీబీనే, BCC, BCD, so and so ఇట్లా ఏ రిజర్వేషన్కి అయితే అక్కడ కన్సర్న్ ప్లేస్లో వేకెన్సీ ఉందో అక్కడ వాళ్ళతో మాత్రమే ఫిల్ చేస్తారు, వేరే వాళ్ళతోటి ఫిల్ అనేది చెయ్యరు. Condition number 1. Next వచ్చేసి వికలాంగుల కోటా ఉంటుంది. కొన్ని ఏరియాస్లో వికలాంగులకి కొన్ని పోస్టులు అనేది కేటాయించడం జరుగుతుంది. సో అటువంటి ఏరియాలో వికలాంగులు మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది, వికలాంగులకు మాత్రమే ఆ పోస్టులు కేటాయించడం జరుగుతుంది. అయితే వికలాంగుల్లో ఎస్సీయా, ఎస్టీయా, బీసీ అనేది రిజర్వేషన్ అనేది వర్తించదు. వికలాంగులు వికలాంగులు అంతే. సో వికలాంగుల కోటా ఉన్నది వికలాంగులకి కేటాయించడం జరుగుతుంది. ఇంకా కొంతమంది అడిగే డౌట్ ఏంటంటే, సో ఫీమేల్ అయి ఉండాలి, మ్యారీడ్ ఉమెన్ అయి ఉండాలి, ఓకేనా. అన్మ్యారీడ్ ఉమెన్ అనేది ఎలిజిబిలిటీ లేదు, గత నోటిఫికేషన్లో ఎలిజిబిలిటీ లేదు. ఈ నోటిఫికేషన్లో ఏమన్నా ఇస్తాడా అనేది చూడాలి. 99% అయితే ఇవ్వడు, ఓకేనా. సో మ్యారీడ్ ఉమెన్ మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఎక్కడ ఎలిజిబిలిటీ ఉంటుందంటే, ఎక్కడైతే మీరు అప్లై చేస్తున్నారో ఆ గ్రామానికి కోడలై ఉండాలి, ఆ గ్రామంలో ఆ ఉమెన్ కోడలై ఉండాలి, అట్లాంటి వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది.
పక్క ఊరు వాళ్ళకి కానీ పక్క జిల్లా వాళ్ళకి కానీ ఎలిజిబిలిటీ ఉండదు. సో చాలామంది ఏమడుగుతున్నారంటే మాది ఆంధ్రప్రదేశ్, సో నేను ఇక్కడ తెలంగాణ అబ్బాయిని పెళ్లి చేసుకున్నాను, నేను ఇక్కడే ఉంటున్నాను, సో నేను ఎలిజిబిలిటా కాదా అని కొద్దిమంది అడిగేటటువంటి ప్రశ్న ఇది. సో దాదాపుగా ఇట్లాంటి కండిషన్స్లో ఎలిజిబిలిటీ అనేది ఉంటుండొచ్చు, అది మనం కన్ఫర్మేషన్ చెప్పలేం, 50-50 ఛాన్సెస్. నేనైతే యాజ్ నా ఒపీనియన్ ప్రకారం అయితే ఎలిజిబిలిటీ ఉంటుందని అనుకుంటున్నా. కానీ ఏది ఏమైనా ఇది notification వస్తే ఈ విషయంలో మనకు క్లారిటీ వస్తుంది. సో ఆంధ్రప్రదేశ్ అమ్మాయి అయినా కానీ ఈ గ్రామానికి చెందిన అమ్మాయి ఇక్కడ అబ్బాయినే చేసుకుంది కాబట్టి ఆమె కూడా గ్రామంలో ఉంటుంది కాబట్టి దాదాపు ఎలిజిబిలిటీ అయితే ఉంటుండొచ్చు మేబీ. సో ఇది ఏదైనా 50-50 ఛాన్సెస్. ఈ విషయంలో కన్ఫర్మేషన్ అనేది మనం ఏ విధమైన చెప్పలేము. notification వస్తేనే దీనికైతే ఒక క్లారిటీ వస్తుంది. వేరే జిల్లాలో అప్లై చేయకూడదు, అంతే కదా. మరి ఆ గ్రామానికి కోడలు అవ్వాలి అంటే ఇప్పుడు పక్క జిల్లాలో చేసింది అనుకోండి, ఆ గ్రామంలో కోడలు కాదు కదా. సో కాబట్టి పక్క జిల్లాలో అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అనేది లేదు. ఇంకా కొంతమంది ఏంటంటే ఏ వార్డులో వేకెన్సీ ఉంటే ఆ వార్డులోనే అప్లై చేయాలి. సపోజ్ ఇప్పుడు సూర్యాపేట ఉన్నది. సో ఈ సూర్యాపేటలో 1 2 3 4 ఒక 4 వార్డులు ఉన్నాయని అనుకున్నాం. ఇప్పుడు ఒకటో వార్డులో వేకెన్సీ ఉన్నది, సో రెండో వార్డులో 0 ఏమి లేదు. ఈ రెండో వార్డులో ఆమె వచ్చి ఇక్కడ అప్లై చేస్తా అంటే కలవదు, ఓకేనా. ఈ వార్డ్ నెంబర్ 2లో క్యాండిడేట్ కాబట్టి ఈమె ఇక్కడ మాత్రమే అప్లై చేసుకోవాలి. సో చాలామంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే మా వార్డులో కానీ మా విలేజ్లో కానీ వేకెన్సీస్ లేవు, మేము అప్లై చేసుకోవచ్చా, పక్క వార్డులో పక్క విలేజ్లో మేము అప్లై చేసుకోవచ్చా అంటే గత నోటిఫికేషన్లు అయితే దాదాపుగా ఛాన్స్ అయితే ఇవ్వలేదు. ఈసారి కూడా 99% ఛాన్స్ అయితే ఇవ్వరు. ఫైనల్గా ఈ notification అనేది మార్చ్ 8 రిలీజ్ అవుతున్నట్టుగా మనకు సమాచారం. మహిళా దినోత్సవం రోజు దాదాపుగా అయితే రిలీజ్ అవుతుంది అని అనుకుంటున్నాము, అవుతుంది కూడా. సో ఏమైనా చేంజెస్ ఏమైనా జరిగితే చూడాలి. సో ఇది అండి. సో ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video.